నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త. అక్క, ఆ కలియుగంలో అసలు ఏ యుగంలోనైనా ఆ దత్తాత్రేయుడు చాలా భక్త సులభుడు అనే మాట వినపడుతుంటుంది. ఇక్కడ ఒక చిన్న కాంట్రడిక్షన్ ఉంది. దత్తాత్రేయుడు అంత నిష్ఠ ఎవరికి ఉండదు అనే మాట కూడా వినపడుతుంటుంది. దత్తాత్రేయుడు అంత భక్త సులభుడు ఇంకొకడు ఉండడు అని కూడా వినపడుతుంటుంది. ఎట్లా అర్థం చేసుకోవాలో తెలియనటువంటి పరిస్థితి. కానీ భక్తే అన్నిటికీ ఆన్సర్ డెఫినెట్ గా. అయితే ఆయన పిలిస్తే పలికేటటువంటి దైవం దత్తాత్రేయుడు అని కూడా చెప్తుంటారు. ఎప్పటికీ కలియుగ అంతం వరకు కూడా స్వామి ఖచ్చితంగా కనపడతారు అని అంటుంటారు. కానీ మనం గుర్తించడం అనేది, మనం ఎలా గుర్తిస్తాం? ఏ రూపంలోనైనా స్వామి రావచ్చు, ఎలా గుర్తించొచ్చు, స్వామి ఎక్కడెక్కడ ఉంటారు అనేది ఆ మనకి ఆ పురాణాలు కానీ లేకపోతే పుస్తకాలు కానీ చెప్తున్నాయి అనేది ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా పద్మిని, చాలా చక్కగా అడిగావు. దత్తాత్రేయ స్వామి స్మరణ మాత్రేన సంతుష్టుడు. మరి భక్త సులభుడు అంటున్నారు కదా, మరి నిష్ఠాగరిష్ఠుడు అంటున్నారు కదా అని అడిగావు.
ఎలా ఇది?
అలా అంటే నిష్ఠాగరిష్ఠుడు అని అంటే మనం తీసుకునే ఆహారానికి సంబంధించి మనం చేసేటువంటి పనులు. అంటే ఇప్పుడు దత్తాత్రేయ స్వామిని ఆరాధిస్తూ నువ్వు చేసే నీచ పనులు చేసిన, అబద్ధాలు ఆడిన, ధర్మాన్ని రక్షించకుండా ధర్మానికి విరుద్ధంగా చేసిన, అలాగే ఏవైతే అంటే ఈర్ష ద్వేషాలు, ఒకరికి హాని తలపెట్టడము, ఒకరిని మోసం చేయటము, అలాగే ఒకరిని మాటలతో బాధ పెట్టడము అంటారు కదా. ఇప్పుడు స్వామి ఏం చెప్తున్నారంటే ఈ ప్రపంచం అంతా కూడా, ఈ వాయువు అంతా కూడా అందరూ చేసినటువంటి వాక్కు ఏదైతే వాక్కు వాక్కు దూషణ వల్ల, అంటే వాక్కు దోషం కలిగిందంట మొత్తం కూడా. అంటే మనం పీల్చే గాలి నుంచి ప్రతిదీ కూడా వాక్కు దోషంతో నిండిపోయింది. అందుకే మళ్ళీ ప్రాణశక్తి అనేది ఉద్భవించాలి అని శ్రీపాదుల వారి శ్రీపాదుల స్వామి యొక్క తాపత్రయం అనమాట. ఎలాగంటే దాన్ని వాక్శుద్ధి ఉండాలి, మనం మాట్లాడే మాట పవిత్రంగా ఉండాలి, మనం ఒక మాట అన్నాము అంటే దాన్ని నెరవేర్చాలి, అబద్ధాలు ఆడకూడదు, ఇవన్నీ కూడా. అంటే ఇలాంటి విషయాల్లో దత్తాత్రేయ స్వామి చాలా నిష్టగానే ఉంటాడు. నిష్ఠాగరిష్ఠుడు అని అంటే మనం చేసే పద్ధతుల్లోనే. అందుకే పరీక్షలు ఎక్కువ పెడుతూ ఉంటారు అని అంటారు. ఏదో స్వామిని ఊరికే ఆరాధించేసి నేను ఇలాగే ఉంటా, మారను, నేను అబద్ధాలు ఆడతా, నేను ద్వేషిస్తా, నేను విపరీతంగా తింటా,
అవి ఒప్పుకోరు కదక్క. ఇప్పుడు నేను అబద్ధాలు ఆడుతానంటే ఒప్పుకుంటామా?
ఆ ఆహా నేను మదమత్స్యాలు స్వీకరిస్తాను, ఇవన్నీ అని అంటే ఏదైనా నువ్వు స్వామి నామం పలుకుతున్నావంటేనే నీలో మార్పు మొదలవ్వాలి అని. అయితే స్వామి అనుక్షణము తన భక్తుల గురించి భ్రమిస్తూనే ఉంటారు. అంటే ఎంత తాపత్రయపడతారంటే స్వామి భక్తుల దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళాలని ఎదురు చూస్తూ ఉంటాడు దత్తాత్రేయ స్వామి. ఇంకే స్వామి కూడా, ఆయన ఎవరు? త్రిశక్తి స్వరూపుడు. ఎప్పుడు నా భక్తుడు నన్ను పిలుస్తాడా నేను వెళ్ళాలా, వెళ్ళి ఆదుకోవాలా అని ఎదురు చూస్తూ ఉంటారు. అందరినీ కూడా ఎలా రక్షించాలి అని కూడా తాపత్రయపడేది ఎవరైనా ఉన్నారంటే దత్తాత్రేయ స్వామి. అనుక్షణము భక్తులను ఏ విధంగా నేను రక్షించుకోవాలి, ఎలా కాపాడుకోవాలి, వాళ్ళ పాపాలను ఎలా తొలగించాలి, వాళ్ళ కర్మలను ఎలా తొలగించాలి, వాళ్ళు నాకు దగ్గర ఎలా అవ్వాలి అని భ్రమిస్తూ పరితపిస్తూ ఉండేది ఎవరైనా అంటే దత్తాత్రేయ స్వామి అని చెప్పాలి. ఇంకా ఇంతకు మించిన మాటలు కూడా నాకు రావటం లేదు.
డెఫినెట్.
అయితే స్వామి ప్రతిరోజు కూడా మనము ఎన్నో సార్లు గానగాపురంలో భిక్షా కార్యక్రమం కూడా దగ్గరుండి చేశాం.
ఎక్కడెక్కడ ఉంటారు చేసా.
గానగాపురంలో, పిఠాపురంలో, కుర్వాపురంలో, కొల్హాపురంలో మధ్యాహ్నం పన్నెండింటికి ఎలా వస్తారో స్వామి భిక్ష స్వీకరించడానికి, కేవలం మన కర్మలు తీసుకోవడానికే స్వామి భిక్ష రూపంలో స్వీకరించడానికి వస్తున్నారు.
అవును,
దత్త భక్తులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయమే, స్వామికి ఏంటి ఏమైనా వస్తుంది స్వామి తలుచుకుంటే, మీ కర్మలు తీసుకోవడానికి స్వామి వస్తున్నారు. అందుకే ఆయన ప్రతిరోజు పుణ్యక్షేత్రాలన్నింటినీ కూడా పునీతం చేస్తున్నారు. ఎలాగా అంటే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, దత్తాత్రేయ స్వామి నిద్రించేది మాహూర్గఢ్లో, ధ్యానించేది సహ్యాద్రి పర్వతాల్లో, నివాసం కూడా సహ్యాద్రి పర్వతాల్లోనే స్వామి.
మాహూర్గఢ్లో, యా. ఎక్కడ అది సహ్యాద్రి పర్వతాలు?
వెస్ట్ కోస్ట్ మొత్తం వస్తుంది, ఒక పర్వతం అని చెప్పలేము, ఇటు నుంచి అటు లాస్ట్ వరకు వస్తుంది.
వావ్.
మనం తీసుకుంటే మహారాష్ట్ర అని కవర్ అవుతుంది, ఆ వెస్ట్ కోస్ట్ మొత్తం, వెస్టర్న్ ఘాట్స్, వెస్టర్న్ ఘాట్స్ అనాలి దాన్ని, వెస్టర్న్ ఘాట్స్ సహ్యాద్రి పర్వతాలు అన్నమాట. అలాగే నివాసం సహ్యాద్రి పర్వతం, స్నానము ఉదయాన్నే కాశీ గంగా నదిలో చేస్తారు, ఆచమనము కురుక్షేత్రంలో చేస్తారు. అలాగే భస్మధారణ దూత్ పాపేశ్వర్ మహారాష్ట్రలో ఉంది, అక్కడ చేస్తారు, భస్మం భస్మం రాసుకుంటారు.
బ్యూటిఫుల్.
అలాగే ప్రాతః సంధ్యావందనము జపము కేదార్నాథ్లో చేస్తారు.
కేదార్నాథ్ బా.
ఆ అప్పుడప్పుడు గోకర్ణంలో కూడా చేస్తారు, ఆయన ఆయన ఇష్టం. అలాగే మధ్యాహ్నిక సంధ్యావందనము గానగాపురము. అందుకే మధ్యాహ్నం పన్నెండు గంటలకి స్వామి వస్తారని మన అందరం భిక్ష పెట్టుకుని ఎదురు చూస్తూ స్వామి వస్తున్నారు ఇప్పుడు అని ఒక గంట మోగిస్తారు, గానగాపురంలో మోగిస్తారు, ఆ కొల్హాపూర్లో కూడా దత్తభిక్ష మందిరంలో గంట మోగిస్తారు.
అవునా?
ఆ గంట మోగించిన తర్వాతే స్వామి వచ్చారని తెలుస్తుంది, భిక్ష మొదలవుతుంది. అలాగే ఆ భిక్ష కొల్హాపూర్ లో స్వీకరిస్తారు. ఇప్పుడే కొల్హాపూర్ అని చెప్పగానే తిలకధారణ పండరీపురంలో దిద్దుకుంటారు.
అవును.
అలాగే తీసుకున్న భిక్ష తినేది పాంచాలేశ్వర్లో.
ఎక్కడ అది అక్క?
పాంచాలేశ్వర్ కూడా మనకి ఇటే వస్తుంది, మన మహారాష్ట్ర సైడ్ వస్తుంది పాంచాలేశ్వర్. అలాగే మంచినీరు త్రాగేది తుంగభద్రా నదిలో.
ఓహో.
అలాగే తాంబూల సేవనము మరట్వాడ బసవ కళ్యాణ్లో తాంబూలం స్వీకరిస్తారు. విశ్రాంతి గిరినార్లో తీసుకుంటారు, గిరినార్ పర్వతంలో పదివేల మెట్లుంటాయి కదా. స్తోత్రము, నామజపము, ప్రశంసలు వినేది బద్రీనాథ్ నైమిశారణ్యం.
ఆహాహా.
స్వామి.
బద్రీనాథ్.
బద్రీనాథ్లోని నైమిశారణ్యంలో కూడా ఉంటానని చెప్పారు. ఏంటి? స్తోత్రము, నామజపము, ప్రశంసలు వినేది కూడా బద్రీనాథ్లో, అలాగే నైమిశారణ్యంలో. సాయంత్రం సంధ్యావందనము పశ్చిమ తీరం గోకర్ణం, ఇందాక చెప్పాను కదా. అయితే రెండు చేస్తున్నారు. ప్రాతః సంధ్యావందనము కేదార్నాథ్లో చేస్తున్నారు జపము, సాయంత్రం సంధ్యావందనము గోకర్ణంలో చేస్తున్నారు. గడిపేది మేరు పర్వతంలో స్వామి గడిపేది.
బాబా బా.
ఇలాంటి క్షేత్ర.